Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం ఉసిరికాయ పచ్చడి చేసుకుందాం. దానికోసం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఒక చిటికెడు మెంతులు వేయండి. ఉసిరికాయకి మెంతులు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక చిటికెడు జీరా, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక టీ స్పూను ధనియాలు, పండు మిరపకాయలు ఉన్న పచ్చిమిర్చి ఉన్న ఎండు మిరపకాయలు, మొత్తం 3 రకాలవి నేను మిరపకాయలు ఒక 10 నుండి 12 వరకు తీసుకున్నాను. మీ కారం బట్టి మీరు తీసుకునే ఉసిరికాయలు బట్టి తీసుకోండి. నేను ఒక 100 గ్రాములు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. కొంచెం ఉసిరికాయలు మగ్గాలి. చిటికెడు పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఉసిరికాయ కొంచెం అగరుగా ఉంటుంది, వగరులాగా, అందుకోసం కొంచెం చింతపండు వేసుకోండి. ఇది కూడా ఒక 2 మినిట్స్ వేయించుకోండి. కొబ్బరి ఉంటే ఇలా కూరలా చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది టిఫిన్లోకి రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఉసిరికాయలో చాలా విటమిన్స్ ఉంటాయి కదా, సి విటమిన్ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అప్పుడప్పుడు ఇలాగా మనం రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వేగింది, చల్లారాక మిక్సీలో వేసుకుందాం. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. రుబ్బేటప్పుడు ఇలా కొంచెం వేడి నీళ్ళు వేసుకొని రుబ్బండి, చాలా బాగుంటుంది. బౌల్లోకి తీసుకుందాం. వేడి నీళ్ళు వేసుకుంటే ఒక వారం రోజుల పాటు కూడా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంతా బౌల్లోకి తీసుకుందాం. పోపుకి అదే కళాయి వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయండి చాలు. ఉసిరికాయకి ఎక్కువ ఆయిల్ వేయక్కర్లేదు.
ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం జీర వేసుకొని చాలు. పోపు ఇంకే వేయక్కర్లేదు, ఆల్రెడీ పప్పులు మనం అందులో వేసి మిక్సీ తిప్పాం కదా, సరిపోతుంది. కరివేపాకు అలా తుంచి వేసుకోండి. మంచి వాసన వస్తుంది. పోపు రెడీ అయింది. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. పోపుని పచ్చడిలో వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది నోటికి ఉసిరికాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. కొంచెం వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసి కలుపుకుంటే నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.